హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మామిడికాయ తొక్కు పచ్చడి. ఇది మామిడికాయల సీజన్ కదా, మన మామిడికాయలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో ఈ మామిడికాయ తొక్కు పచ్చడి ఒకటి. ఇది 10 to 20 minutes పట్టిద్దండి, చాలా ఈజీ చేసుకోవచ్చు. ఈ పచ్చడి అన్నంలోకి బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. అండ్ పెరుగులో నంచుకోవడానికి కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, అసలు వదిలిపెట్టరు. ముందుగా 4 మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటిని ముక్కలుగా కోసుకొని, ముక్కలపై తొక్క తీయవసరం లేదండి. ఆ ముక్కలు ఎండలో పెట్టుకొని ఒక 6 అవర్స్ కొంచెం ఎండిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తగినంత కల్లుప్పు వేసుకొని 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని, ఇక్కడ మేము స్టీల్ కప్తో కొలుచుకున్నాం. 1 కప్ కారం వేసుకొని సరిపడా పసుపు వేసుకొని ఆవు పిండి మెంతిపిండి సరిపడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 కప్ ఆయిల్ వేసుకోవాలి. మనం కారం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలండి.
మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. కొంతమంది పోపు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. ఇంకా పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ వచ్చిద్ది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఒక నెల వరకు నిల్వ ఉండిద్దండి. చాలా టేస్టీగా ఉండిద్ది. మామిడికాయ తొక్కు పచ్చడిలోకి పోపు పెట్టుకుందాం. తగినంత ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. 5 to 6 ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చెనగపప్పు వేసుకోవాలి. తగినంత మెంతులు వేసుకోవాలి. తగినంత పచ్చిమినపప్పు వేసుకోవాలి. తగినంత జీరా వేసుకోవాలి. తగినన్ని ఆవాలు వేసుకోవాలి. 3 to 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
చిటికెడు టేస్ట్ సాల్ట్ యాడ్ చేసామండి. కావాల్సినన్ని కరివేపాకు వేసుకోవాలి. అంతే అండి, మామిడికాయ తొక్కు పచ్చడి. పోపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. Thank you.